అండి. ఈరోజు మన వాక్య ధ్యానం ప్రకారం మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారు అధ్యాయం చదువుకున్నాము. ఈ యొక్క అధ్యాయాన్ని మరి చదివి ధ్యానిస్తున్నప్పుడు మొదటి వచనం నుంచి చూస్తే, ఈ ప్రకారము వారి దేవుని మందసమును తీసుకొచ్చి దావీదు దాని కొరకు వేయించిన గుడారము నడుమ దాన్ని ఉంచి దేవుని సన్నిధిలో దహన బలులు సమాధానాలు అర్పించింది. మరి ఈ విధంగా దేవుని మందసాన్ని మరి మూడు నెలలు ఓబేదెదోములో ఉంచారు. ఉంచినప్పుడు మరి ఓబేదెదోము ఏ విధంగా వర్ధిల్లాడో, ఏ విధంగా ఇవన్నీ చూశారు. తర్వాత మరి దావీదు ఆ మందసాన్ని తీసుకురావడానికి తీసుకురావడం అనేది మరి పోయిన అధ్యాయాల్లో మనం చూసాము. అయితే దావీదు గురించి మనందరికీ చాలా చాలా అధ్యాయాల నుంచి చదువుకుంటానే వచ్చాం. మొత్తం ఆయన జీవితం అంతా చదివి మళ్ళీ ఒకసారి దినవృత్తాంతాల్లో మళ్ళీ రిపీట్ అవుతా ఉంది. అయితే ఒకసారి ఇక్కడ మనం ఒకసారి ఆలోచించినప్పుడు దావీదు మరి చిన్నప్పటి నుంచి కూడా మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని ఆరాధించేవాడు. మరి గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు కూడా మరి దేవుని స్తుతించి ఆరాధించేవాడు. మరి దేవుడు కూడా మరి తనకి తన చిత్తానుసారంగా ఉన్న మనసు మనసున్న వ్యక్తిని నేను ఎన్నుకున్నానని చెప్పేసి దావీదు ఎన్నుకున్నాడు. దావీదు నిత్యము ప్రార్థించాడు. తర్వాత మరి దేవుడు ఆయన రాజుగా మరి అభిషేకించడం అనేది మనందరికీ తెలుసు. తర్వాత మరి సౌలు దగ్గరికి వచ్చిన తర్వాత మరి దావీదు కంటే మరి సౌలు కంటే మరి దావీదు ముందుగా ఉంటాం. మరి అందరూ ప్రేమలు పొందుకున్నాడు, అందరు ప్రేమ పంచి మరి తర్వాత మరి ఆయన గొప్పతనాన్ని అంటే ఆయన చేసిన యుద్ధాలు మరి అన్ని కూడా మరి ఇజ్రాయెల్ ప్రజలకు తెలుసు. మరి సౌలు సౌలు చనిపోయిన తర్వాత మరి అందరూ కూడా దావీదు దగ్గర రావటం మనందరికీ తెలుసు. అయితే అయితే దావీదు ఎప్పుడు కూడా దేవుని మీద విచారణ చేసి దేవుని మీద ఆధారపడిన వ్యక్తిగానే మనం ఇప్పటివరకు చూస్తూనే ఉన్నాం. అంటే ప్రతిదీ కూడా మరి దేవుని దగ్గర విచారణ చేసి మరి ఏ యుద్ధానికి వెళ్ళాలన్నా ఏదన్నా కానీ దేవుని సహాయం లేకుండా మరి రోజుకి ఏడు మార్లు ప్రార్థన చేసేవాడిగా మనందరికీ తెలుసు. అయితే ఈ యొక్క మందసముకు వచ్చిన తర్వాత ఒకసారి మనం ఆలోచన చేస్తే రెండవ రెండవ వచనంలో దహన బలులు సమాధానాలు అర్పించి చాలించిన తర్వాత అతడు యెహోవా నామమును జనులను దీవించి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటి వరకు దేవుడు అంటే దేవుడు తోడుగానే ఉన్నాడు, దేవుడు సహాయం చేశాడు, అంటే దేవుని దగ్గర విచారణ చేశాడు, యుద్ధాలు జరిగించాడు, విజయాన్ని ఇవన్నీ ఒక ఇదైతే ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అంటే అప్పటి వరకు అంటే మొదటిసారి మందసాన్ని తీసుకొచ్చినప్పుడు మందసం తీసుకొస్తున్నావు తీసుకురావాలి కాబట్టి ఎలా తీసుకురావాలంటే ఒక కొత్త బండి కట్టించుకొని, అంటే అంతకుముందు ఆ ఫిలిస్తీన్లు ఆ ఫిలిస్తీన్లు తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మరి వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు వాళ్ళు ఒక చోటకి వెళ్తారు. సెంటినల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మందసం తీసుకొచ్చినప్పుడు మేమందరం ఇట్లా చాలా మంది చనిపోయారు, మరి ఈ విధంగా మేము ఇబ్బంది పడతాం అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక కొత్త బండిని కట్టించి తీసుకెళ్ళిపోయి వదిలేసేయండి అని చెప్పారు. అదే ప్రాసెస్ దావీదు కూడా ఒక కొత్త బండిని కట్టి తీసుకురావడం అనేది మనం మనం అయితే అక్కడ చూస్తాం. అయితే అది కొత్త బండిని కట్టించాడు తర్వాత అంటే అది కరెక్ట్ కాదు. తర్వాత ఆ ఉజ్జియా చనిపోవటం కూడా మనందరూ అంటే ఆ యొక్క అంటే ఆ లేవీయుడు కాదు కాబట్టి, యాజకుడు కాదు కాబట్టి, అది ముట్టుకునే అర్హత ఎవరికి లేదు కాబట్టి మరి అక్కడ చనిపోయిన తర్వాత మరి దావీదుకి వచ్చిన జ్ఞానం అంటే అప్పటి వరకు దావీదు అంటే దేవుడి గురించి తెలుసు, దేవుని గురించి అవగాహన ఉంది. కానీ అయితే మరి పితరుల దేవుడు, పితరులకి దేవుడు చేసిన సహాయం అనేది మరి దావీదుకి అంతే ఆ ప్రాసెస్ అనేది మరి దావీదుకి తెలియకపోవడం అనేది మనకి ఇక్కడ అర్థం అర్థమవుతుంది. ఎందుకంటే మందసాన్ని ఎలా తీసుకురావాలనేది తర్వాత మూడు నెలలు మరి పరిశీలి మరి పరిశీలించి మరి విచారణ చేసి అంటే మరి అప్పటికి అప్పుడు మరి బహుశా మరి ఆ కాండాలన్నీ కూడా మరి తర్వాత దేవుడు ఆ చదివి ఉండొచ్చు, చదువుకుని ఆ ప్రాసెస్ ప్రకారం ఇక్కడ రావడం అనేది జరిగింది. అంటే ఇప్పటి వరకు దావీదు వేరు, ఇక్కడి నుంచి వచ్చేసరికి దావీదు ఒక క్రమశ అంటే దేవునిలో ఒక క్రమశిక్షణ అంటే ఇది ఒక ఇది అనేది అర్థం అంటే తెలుసుకున్నాడు అనేది ఇక్కడ ఇక్కడ అర్థం అవుతుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మరి వీళ్ళందరినీ కూడా లేవీలు అందరినీ నియమించి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పాడు. అప్పటి వరకు మరి ఆ యుద్ధంలో యుద్ధ నైపుణ్యం గురించి ఎవరికి వాళ్ళకి ఒక అధిపతిగా శతాధిపతిగా ఉన్నవాళ్ళు కానీ మరి దేవునికి మరి యాజకులుగా ఉండడానికి అనేది మరి దా అంటే ఎప్పుడో సౌలు ఉన్నంత కాలం సౌలుతో ఆ సౌలు దగ్గర నుంచి పారిపోవటం, సౌలు తరవటం, సౌలు పారిపోవటం, ఆయన కాపాడపడటం, దేవుని సన్నిధిలో గడపడం, పారిపోవటం అక్కడ వరకు చూసాం. కానీ ఎప్పుడైతే ఇప్పుడు అంటే సౌలు నుంచి సౌలు చనిపోయిన తర్వాత ఆ దాక్కోవడం అనేది లేదు కాబట్టి దేవునితో ఎక్కువగా మరి జరగటం, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మందసాన్ని తీసుకొచ్చినప్పుడు మరి దేవుడు ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఆలోచన ఎలా మారిపోయిందంటే అప్పటి వరకు ఇక్కడ అన్నాడు ఏడవ వచనంలో, ఆ దినమందు యెహోవా స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికి వాని బంధువుల చేతికి దానికి అప్పగించెను. ఆ స్తుతి ఏ విధమనగా, ఇక్కడ స్తుతి ఎలా చేయాలి? ఆ దినమందు యెహోవా స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికి వారి బంధువుల చేతికి దానికి అప్పగించాను. ఎలా విచారణ, ఎలా స్తుతి చేయాలి దేవునికని మరి వాళ్ళు అడిగి తెలుసుకున్నట్లుగా మరి ఏ విధంగా స్తుతి చేయాలి, ఆ స్తుతి ఏ విధమనగా మరి ఎలా చేయాలి స్తుతి అంటే అప్పటి వరకు మరి దావీదు చేస్తున్నాడు, దావీదు ఆరాధికుడు, దావీదు చక్కగా దేవుని స్తుతించాడు. కానీ ఇప్పుడు మరి అసలు ఏ విధంగా స్తుతి చేయాలి అనేది విచారణ జరిగించి మరి విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికి అంటే వారికి ఇచ్చినప్పుడు మరి ఏ విధంగా స్తుతి చేయాలన్నప్పుడు దేవునికి మరి ఇక్కడ యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఆయన నామమును ప్రకటించుడు. అంటే మనకు కూడా దావీదు చెప్తున్నాడు. అంటే మందసము మరి ఆ ఊర్లోకి తీసుకొచ్చినప్పుడు మందసము మరి లేనప్పుడు దావీదు పరిస్థితిని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అంటే దేవునితోనే ఉన్నాడు, అన్ని కూడా దేవుని ప్రకారమే చేశాడు. కానీ మందసం వచ్చిన తర్వాత ఆయన జీవితం ఇంకా ఇంకా దేవునిలో ఎంత బలపడింది అంటే అసలు అప్పటి వరకు ఆయన నచ్చినట్లుగా పాటలు పాడతాడు. అంటే దేవుణ్ణి ఆ దేవుని దగ్గర వచ్చేటప్పుడు అంటే ఎప్పుడు కూడా ఆయన స్తుతి చేస్తానే ఉంటాడు, ఎప్పుడు ప్రార్థన చేస్తానే ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఆయన సహాయం చేశాడు చేశాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ ప్రాసెస్ అనేది అసలు ఎలా స్తుతి చేయాలి అనేది మనకు కూడా ఇక్కడ మనకు నేర్పిస్తాం అనేది మనం చూస్తున్నాం. ఎలా చేయాలి అంటే మరి యెహోవాని స్తుతి, యెహోవా స్తుతి కృతజ్ఞతలు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములు జనములు తెలియడి, ఆయన గూర్చి పాడుడి, ఆయన కీర్తించుడి. అంటే దేవుడు మరి మరి దావీదు చేసిన మరి జీవితాన్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం, అంటే పూర్వీకులు చేసిన ఆశ్చర్య కార్యాలు మరి గొప్ప కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అలాగే మనల్ని కూడా మన జీవితంలో కూడా మరి దేవుణ్ణి ఎందుకు స్తుతించాలంటే దేవుడు మన పట్ల మన పితరుల పట్ల చేసిన దాన్ని నిత్యము మనం స్తుతించు మన జ్ఞాపకం చేసుకుని మరి ఆయన స్తుతించాలని మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు. ఎందుకని అన్నాడు, ఆయన పరిశుద్ధ నామమును అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించెదరు, యెహోవాను ఆశ్రయించు వారు ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. మరి ఇక్కడ మరి దావీదు చెప్తున్న మాట, నిజంగా దేవుణ్ణి వెతుకువారు ఎలా ఉన్నారు అంటే యెహోవాను వెతుకువారు హృదయంలో సంతోషిస్తారంట. మరి హృదయం మరి హృదయం అంటే స్తుతి చేసినప్పుడు నిజంగానే హృదయం ఎంత సంతోషంగా ఉంటుందంటే, నిజంగా మనం నిజంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు, నిజంగా దేవుని స్తుతి చేసి స్తుతించినప్పుడు, మరి ఒంటరిగా ఉన్నప్పుడు మనం స్తుతి చేసినప్పుడు ఆ మనం తెలియకుండానే ఆ స్తుతిలో తెలియకుండానే ఆ ఆనందం అనేది మనం అనుభవి అనుభవించగలుగుతాం. ఎందుకంటే తెలియని పాటలు వస్తాయి, తెలియని మాటలు మన నోట్లో వస్తాయి. దేవుని స్తుతించడం ఎలా అని ప్రభు కూడా మనకి మనకి నేర్పించినప్పుడు ఆ స్తుతి చేసినప్పుడు మనకు తెలియకుండా ఆ స్తుతి ఆపలేము. అలానే ఆ సంతోషం వేరు, అంటే ఇక అన్ని మర్చిపోతాం. అంటే ఆ స్తుతించినప్పుడు నిజంగా ఆ యొక్క ఆనందాన్ని మనం అది మనకు తెలుసు, తెలుసుకోవాలి అది. ఎందుకంటే అది దేవుడు అంటే నాకు అంటే ఆ ప్రజెన్స్ అనేది మనం అనుభవించగలగాలి. ఇక్కడ అదే అంటున్నాడు, యెహోవాని ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. అంటే దేవుని స్తుతించినప్పుడు ఆయన సన్నిధిని వెతకాలి. అంటే ఊరికే పాటలు పాడటం కాదు కానీ, ఊరికే ఆ ఇది కాదు కానీ ఆ ఆనందాన్ని మనం వెతికినప్పుడు, అంటే ఆ దేవుణ్ణి ఆ స్థితిలో మనం వెతికినప్పుడు తప్పకుండా ఆ సంతోషాన్ని మనం అనుభవించగలుగుతాం. దావీదు చెప్తున్న మాట అదే, యెహో యెహోవాను వెతుకువారు హృదయంలో సంతోషించుదురు గాక. మరి నిజంగానే ఆ సంతోషం అనేది అది మరి స్తుతి చేసే వాళ్ళకి, అంటే ఆరాధన చేసే వాళ్ళకి, దేవుని స్తుతించే వాళ్ళకి ఆ సంతోషం అనేది తెలుస్తుంది. ఎందుకంటే మరి చాలా సార్లు స్తుతి చేసినప్పుడు బలాన్ని పొందుకున్నాను మినిమం గారు చాలా సార్లు చెప్తారు. చాలా మంది భక్తులు కూడా మరి ఆ స్తుతి చేసినప్పుడే, ఎందుకంటే ఆ బాగా నీరసించిపోయినప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో, ప్రార్థన కూడా చేయలేని పరిస్థితుల్లో కనీసం కొడుకుని పాట పాడితే, కనీసం దేవుణ్ణి ఆ టైంలో ఆరాధించగలిగితే, ఆ టైంలో ఆరాధిస్తే మనకు తెలియకుండానే మరలా మనం లేచిపోతాం. మళ్ళీ మరలా మనం లేచి మళ్ళీ దేవుడు స్తుతించడానికి దేవుడు ఆ బలాన్ని మనకు దయచేస్తాడు. ఇది మరి దేవుళ్ళో ఉన్న గొప్పదనం. అంటే ఇవన్నీ కూడా దేవుడు అది ఇవన్నీ మనం అందుకనే అన్నాడు, నిత్యము ఆ ఆయన సన్నిధి మనం ఎందుకు వెతకాలంటే ఆయన సన్నిధిలో ఆ బలం అనేది మనం వెతకాలి. ఎందుకంటే అది చేసినప్పుడు నిజంగా ఇది మరి దావీదు మరి అప్పటి వరకు ఆయన అప్పటి వరకు ఆయన ఉన్న అనుభవాలు మరి ఇప్పుడు కూడా దేవుడు స్తుతించాడు కాబట్టి ఆయన బలాన్ని పొందుకున్న ఎలాంటి పరిస్థితి అయినా. కానీ ఇప్పుడు మరలా మరలా మనం చెప్తున్న మాట ఏంటంటే నిత్యము ఆయన సన్నిధి వెతికితే తప్పకుండా మనం కూడా సంతోషిస్తాము, ఆయన బలాన్ని మనం పొందుకుంటాం. ఎందుకంటే ఆయన బలము గొప్పది. మనం ఎంత ఆహారం తిన్నా, ఏమి తిన్నా, ఏం చేసినా మనకు వచ్చే శారీరక బలం కంటే ఆత్మీయ బలం అనేది చాలా గొప్పది. ఎందుకంటే దేవుణ్ణి ఆ ఆత్మీయ బలం మనం ఉన్నప్పుడు మనం దేని గురించి కూడా భయపడం. శారీరకంగా బలం ఉన్న వాళ్ళకి, ఆత్మీయ బలం ఉన్న వాళ్ళకి, అంటే ఆత్మ హృదయంలో మరి దేవుని బలం ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటది. కాబట్టి ఆ తేడా మనం గమనించాలి అంటే ముందుగా మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో నిత్యము ఆయన వెతికేటప్పుడు తప్పకుండా దేవుడు మనకి సహాయం చేస్తాడనేది మనకి ఇక్కడ కనపడుతుంది. కాబట్టి అన్నాడు ఆయన దాసులకు ఇజ్రాయేల్ వంశస్థులారా, ఆయన ఏర్పరిచిన యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములు జ్ఞాపకం చేసుకోండి, ఆయన సూచన క్రియలు, ఆయన నోటి తీర్పులు జ్ఞాపకం చేసుకోండి. ఆయన మనకు దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుతున్నవి. మీరు కొద్ది సంఖ్యగాను, మీరు స్వల్ప జనముగాను కనాను దేశంలో అన్ని జనులుగాను ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దాన్ని మీకు ఇచ్చేదను. ఆయన అబ్రహాంతో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన ప్రమాణము ఏర్పాటును నిత్యము జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఇది మనం చేసుకోవాల్సిందంటే అబ్రహాముకి ఆయన చేసిన ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన సూచన క్రియలు, ఆయన నోటి తీర్పులు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇజ్రాయేల్ ప్రజలు మరి నడిచినప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎలా కూలిపోయారో, దేవునికి తోడుగా ఉన్న వాళ్ళు ఎలా వర్ధిల్లారో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అదే కాకుండా దేవుడు మరి నిజంగానే ఇజ్రాయేల్ ప్రజలు స్వల్ప జనము గల జనముగాను కనాను దేశంలో అన్యులుగా ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దాన్ని నీకు ఇచ్చేదను. నిజంగా ఇజ్రాయేల్ ప్రజలు మరి వాళ్ళ అంతకుముందు ఎప్పుడు కూడా వాళ్ళు యుద్ధం చేసిన వాళ్ళు కాదు. మరి అంతకుముందు ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు పనులు చేయడమే వారికి సరిపోయింది. కానీ ఎక్కడ కూడా వాళ్ళు యుద్ధాలు చేసే యుద్ధం చేసినట్టు మనకు ఎక్కడ కనపడలేదు. ఆ యొక్క ఇరుకులో నుంచి బయటపడటానికి దేవుడిని ఆశ్రయించారు. అలాంటిది మరి నలభై సంవత్సరాలు మరి ప్రయాణం చేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ యుద్ధాలు చేయలేదు. ఎక్కడికక్కడే మరి ఎర్ర సముద్రం దాటే వరకు భయం భయంతోనే ఉన్నారు. అక్కడి నుంచి కూడా మరి మళ్ళీ వారి ప్రయాణంలో మరి వాళ్ళ ఆహారం కొరకు వాటి కోసం తిరుగుబాటు చేశారు. మరి ఈ విధంగా వెళ్ళారు. కానీ ఇక్కడ అంటున్నాడు, మీరు కొద్ది మీ సంఖ్య కొద్దిగా మీ స్వల్ప సంఖ్య గల జనముగాను కనాను దేశంలో అన్యులుగా ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దానికి ఇచ్చేదను. ఆయన అబ్రహాంతో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన ప్రమాణం ఏర్పాటు చేసుకుని నిత్యము జ్ఞాపకం ఉంచుకున్నాడు. కాబట్టి ఏ విధంగా ఆ స్వాస్థ్యాలు దేవుడు మరి వాళ్ళకి ఇచ్చారు అంటే మరి వాళ్ళు నిజంగా వాళ్ళు బలవంతులను లేకపోతే యుద్ధం చేయగలవాళ్ళు కాదు, కానీ దేవుడు వారికి సహాయం చేశాడు కాబట్టి ఆ స్వాస్థ్యాలు వాళ్ళు పొందుకోగలిగారు. ప్రతి చోటకెళ్ళి ఆ కనాను దేశంలో మరి ఆల్రెడీ అన్యులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు యుద్ధాలు చేయగలిగిన నైపుణ్యులు అయినా సరే దేవుని సహాయంతో మరి వాళ్ళు వెళ్ళారు అనేది మరి దావీదు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. ఎందుకంటే ఎక్కడికక్కడే మరి దావీదు తన పూర్వం అంటే మందసాన్ని తీసుకొచ్చినప్పుడు అవన్నీ కూడా మరి ధ్యానం చేసి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మరలా మరి దావీదుకు జ్ఞాపకం వస్తుంది. ఈ విధంగా మనం చేయాలి. దావీదు అంటే దేవుడు మనకి ఎంత సహాయం చేశాడంటే మనకి యుద్ధం రాకపోయినా మనం స్వల్ప జనంగా ఉన్నా సరే మనకి ఇస్తానన్న స్వాస్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడంటే అది దేవుని బలాన్ని బట్టే కానీ అది మన బలం బట్టే అది కాదు కాదు కాబట్టి మరి నిత్యము మరి దేవుని ఆయన బలాన్ని వెతకాలి, ఆయన ఆశ్రయించాలని మరి దేవుడు ఇక్కడ మరి ఇక్కడ దావీదు చెప్తున్నాడు. కాబట్టి అబ్రహాము జ్ఞాపకం చేసుకోండి. అబ్రహాము నీ దేవుడు మరి అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకి మరి తండ్రిగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు అన్ని అప్పుడు అందరికీ కూడా లోకంలో విశ్వాసులందరికీ తండ్రిగా ఉన్నాడు అంటే అది అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా మనకి తండ్రిగా అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఈ రోజుకి ఉన్నాడంటే ఇది దేవుడు ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదము. కానీ ఇలాంటి ఆశీర్వాదం కలిగిన దేవుని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఇస్సాకుతో చేసిన ప్రమాణము ఏర్పాటు నిత్యము జ్ఞాపకం చేసి వెయ్యి తలముల వరకు ఆ మాట నిలిచనని యెహోవా సెలవిచ్చెను. యెహోవా యాకోబు కట్టడగాను ఇజ్రాయెల్ నిత్య నిబంధనగా ఆయన ఆ మాటను స్థిరపరిచాను. కాబట్టి ఈ రోజు కూడా నూతన నిబంధన ఇజ్రాయేల్ గా మనం ఉన్నాము అంటే మరి విశ్వాసులకు మరి తండ్రి అయిన అబ్రహాము యొక్క కుమారులుగా ఉన్నాము ఉన్నా అంటే మరి దేవుడు వారికి ఇచ్చిన కట్టడను మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి మరి దేవుడు మనకి తెలియజేస్తాడు. అంటే దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటిగా మరి అంటే స్తుతించినప్పుడు దేవుడు చేసిన కార్యాలు మనం ఆయనకి మనం మనం మళ్ళా ప్రభా ప్రభు వాళ్ళకి ఇలా చేసి వాళ్ళ వాళ్ళని ఈ విధంగా కాపాడే ఈ విధంగా కాపాడేవని మరి ప్రభువుకి ఎప్పుడు కూడా స్తుతించి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు కలిగి ఉండాలి. అంటే మన జీవితంలో కూడా దేవుడు మనకు తెలిసిన విధంగా మరి దేవుడు మనకి ఎన్ని విధాలుగా కాపాడాడు, ఏ విధంగా మనల్ని నడిపించాడు, నడిపిస్తున్నాడు, ఏ విధంగా నడుస్తున్నామో ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలని మరి దావీదు మరి ఇక్కడ మరి మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తాడు. అంటే స్తుతించి ఎలా స్తుతించాలంటే దేవుడు చేసిన కార్యాలు, మరి దేవుడు చేసిన అద్భుత కార్యాలు మన జీవితంలో, సూచక్రియలు మన జీవితంలో ఎలా కాపాడుకుంటూ వచ్చాడు, ఎలా ఇప్పటి వరకు మనల్ని నిలబెట్టాడు, ఇవన్నీ కూడా మరి దేవుడిని మరి స్తుతించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనం చదివినవన్నీ కూడా నూట ఐదో కీర్తనలో ఆ నూట ఐదో కీర్తన ఒకటి నుంచి పదిహేను వరకు కూడా ఈ యొక్క మాటలు మనం చూస్తా ఉంటాం. అంటే ఈ యొక్క ఈ కీర్తనని రెండు రకాల రెండుగా విభజించారు. తర్వాత ఇరవై రెండు నుంచి మళ్ళా ముప్పై ఒకటి వరకు వచ్చేసరికి మళ్ళా తొంభై ఆరో కీర్తనలో మళ్ళా అక్కడ పొందుపరిచిన రెండు రెండు కీర్తనలుగా మనం కీర్తన గ్రంథంలో చదువుతూ ఉంటాము. అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక అక్కడ వరకు ఏంటో దేవుని స్తుతించడం, దేవుడు చేసిన కార్యాలు, దేవుని యొక్క గొప్పతనాన్ని ఇవన్నీ కూడా వివరించాలని చెప్పిన దావీదు ఇక్కడికి వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై రెండు నుంచి చూస్తే ఆయన ఎవరు
ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించెను. సర్వభూజనులారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములను.
చాలండి. ఇక్కడి నుంచి చూసినప్పుడు సర్వజనులారా యెహోవాని సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. ఇప్పటి వరకు ఏంటో దేవుడు చేసిన కార్యాల గురించి ఆ మనం దేవుని స్తుతించాలని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆ విధంగా స్తుతించాలి. తర్వాత ప్రతిదినము మనం ఏం చేయాలి ఇక్కడ అన్నాడు, సర్వజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. కాబట్టి రక్షణ అనే మాట మనం ఇక్కడ చూస్తామండి. రక్షణ అనేది ఎప్పుడంటే యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత రక్షణ, బాప్తిసము రక్షణ అనేది మనకు వెలుగులోకి వచ్చింది. అంటే అప్పటి వరకు జరిగిన దాని గురించి చెప్పాడు, ఇప్పుడు జరగబోయే దాని గురించి దావీదు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఆయన రక్షణ అనుదినము ఆయన అంటే ప్రతి దినము కూడా మరి అవకాశం ఉన్నంత వరకు మరి ప్రభు మాటలు, ప్రభువుని గురించి మనం మనం మాట్లాడాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ప్రభువుని గురించి ప్రతిరోజు అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. మరి తర్వాత అన్ని జనుల్లో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనుల్లో ఆయన ఆశ్చర్యకరములు ప్రచురించుడి.
ప్రచురించు.
కాబట్టి ఎప్పటి వరకు దేవుని స్తుతించాము, ఇక్కడి నుంచి మన జీవితం ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి, అక్కడి వరకు నోటితో చూసాము, ఎక్కడి నుంచి మన హృదయంగా మన ఈ లోకంలో మనం ఎలా ఉండాలనేది కూడా అంటే దేవునికి భవిష్యత్ జ్ఞానం అనేది మరి ఇక్కడ మనకు కనబడుతుంది. కాబట్టి యేసు ప్రభు వారి గురించిన మాటలు మనకి ఇక్కడ కనబడతాయి. ఆయన వచ్చిన తర్వాత, ఎందుకంటే రక్షణ అనేది మరి యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించింది బాప్తీసం ద్వారా. మరి రక్షణ రక్షణ బాప్తీసం అంటాము. తర్వాత అలాగే మన జీవితంలో మరి నూతనత్వంలో మరి అంటే ఆ యొక్క మారు మనసు అనే అనుభవం, ఇవన్నీ కూడా రక్షణకు సాదృశ్యం. కాబట్టి ఆయన అన్నాడు రక్షణను ప్రకటించింది. కాబట్టి మనం ఎలా రక్షించబడాలి, మనం దేవుని రక్షణలోకి మనం ఎలా వెళ్తాము, ఎలా ఉండాలి అనేది మనం ప్రభు యొక్క మాటలు అంటే ఆయన మహిమను, ఆయన యొక్క ఆశ్చర్యకార్యములు అన్ని జనుల్లో ప్రకటించడమే కాక మన నడవడికను కూడా ఆయన అన్నాడు. కాబట్టి అన్ని జనులు ఆయన మహిమను ప్రచురించాలి. అన్ని జనులు ఆయన మహిమను ప్రకటించాలంటే మనం ఎంత చెప్పినా మనం చెప్పిన మాటలు వేరైతే మనం నడిచే నడక అంటే మనం చూపించే ఆ ప్రేమ కానీ లేకపోతే మనం మాట్లాడే విధానం కానీ ఇవన్నీ కూడా మరి ఒక ఎత్తు. కాబట్టి ఈ విధంగా అంటే అన్ని జనులు ఆకట్టుకోవాలంటే ప్రకటించడమే కాక మనల్ని కూడా మనం సరి చేసుకుంటూ మనల్ని కూడా మనం వాళ్ళకి అంటే మనం దేవునికి మాదిరికరంగా ఉన్నాము మేము అనేది మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే ఈ యొక్క మాటలు మరి ఆఖరి ఆఖరి సువార్తలు మూడు సువార్తలు కూడా రాశాడు. అన్ని జనుల్లోకి వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని మరి మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం ఆఖరి మాటలుగా ఉంటాయండి. తర్వాత మార్కు సువార్తలో ఉంటాయి, తర్వాత లూకా సువార్తలో కూడా వెళ్ళి అంటే ప్రభు తిరిగి వచ్చిన తర్వాత చనిపోయి తిరిగి లేచిన తర్వాత మరి చెప్పిన మాటలు మనం చూస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్తలో కూడా మనం చూస్తాం. ఆ పద్దెనిమిదో అధ్యాయం, పరలోకమందు భూమి మీద నా సర్వాధికారం ఇవ్వబడినది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేరి తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తీసం ఇవ్వడి. కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ, ఈ యొక్క సువార్తను ప్రకటించాల్సిన బాధ్యత మరి ప్రభు మన అందరి మీద పెట్టాడు. కాబట్టి అది నాది కాదు అనేది కాదు, కానీ ప్రతి ఒక్కరిలో కూడా మన దేవుడు చెప్తున్న మాట. ఇక్కడ కూడా మరి మార్కు సువార్త పదహారో అధ్యాయం ఆఖరి అధ్యాయంలో కూడా మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కాబట్టి ఎవరు రక్షించబడతారంటే నమ్మి బాప్తీసం పొందినవాడు. అంటే నమ్మటం ఉంది, ప్రభువుని నమ్మటం కాక ప్రభుకి పూర్తిగా మరి ఎవరికాళ్ళే మరి అర్పించబడి మరి మన పాప నిమ పాప క్షమాపణ నిమిత్తం రక్షణ పొందినప్పుడు, అంటే బాప్తీసం పొందినప్పుడే మరి రక్షణ పొందుతారని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మనం మన సువార్తను ప్రకటించాలి. ఎందుకంటే ప్రభు నామాన్ని ప్రచురించాలి, ప్రభు యొక్క నామాన్ని గొప్ప చేయాలి. అలా కాకుండా మన మన యొక్క ప్రవర్తనలో ఇవన్నీ కూడా మరి దావీదు ఇక్కడికి వచ్చేసరికి దావీదు చెప్తున్న మాటలు. కాబట్టి ఈ విధంగా మీరు వెళ్ళండి, వెళ్ళి మరి సువార్త ప్రకటించండి. సువార్త ప్రకటించే రక్షణ అనేది మరి ప్రభు నుంచే వస్తుంది. కాబట్టి ప్రభుని గురించిన మాటలు తెలియజేయండి ప్రతి దినము. మరి ఆ రక ఆ యొక్క సువార్తను ప్రకటించని చెప్పేసి మరి ఇక్కడ చెప్తున్నాను. ఎందుకంటే యెహోవా మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతి నొందిన వాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు, జనముల్లో దేవతలు అన్ని అన్ని వట్టి విగ్రహాలే, యెహోవా ఆకాశ వైశాల్యము సృజించిన వాడు. కాబట్టి మరి అన్యులు మరి దేవతలను ప్రకటించారు, అవన్నీ కూడా వట్టి విగ్రహాలే. కానీ సజీవుడైన దేవుని గురించి, మరి సజీవుడైన దేవుడు అంటే మరి తిరిగి లేచాడు, మన కొరకు చనిపోయి తిరిగి లేచిన ఆ దేవుని గురించి మీరు మరి ప్రకటన చేయుడి. ఎందుకంటే అవన్నీ విగ్రహాలు అవేమీ చేయలేవు. కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళి అన్నాడు. జనము జనముల కుటుంబంలో యెహోవాకు చెల్లించుడి, మహిమా బలము యెహోవాకు చెల్లించుడి, ఆయన నామముకు తగిన మహిమ ఆయనకి చెల్లించుడి. కాబట్టి ఈ విధంగా మరి దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా నిత్యము దేవుని గురించి మనం మాట్లాడాలి, దేవుని గురించి వెతకాలి, నిత్యము ప్రార్థన చేయాలి కూడా. ఎందుకంటే రక్షణ పొందిన వారు ఖాళీగా ఉండలేరండి, ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూనే ఉంటారు, ఎప్పుడు కూడా దేవుని కొరకు ఎదురు చూస్తూనే ఉంటారు, ఎప్పుడు కూడా మరి దేవుని యొక్క, ఎందుకంటే ఈ రక్షణ పొందిన వారు అన్నాడు భవిష్యత్తు జ్ఞానం గురించి కూడా మరి దావీదు దావీదు గురించి మాట్లాడుతున్నారు, దావీదు మాట్లాడుతున్నారు. అప్పటి వరకు ఆయనకు ఆయన ఎక్కడున్నాడంటే ఆయనకు ఆయన కాపాడుకుంటున్నాడు, ప్రజల యొక్క మరి ఆ యుద్ధాలు జరిగించడంలో విజయం పొందడంలో ఉన్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మరి జనులందరూ కూడా ఆ రక్షణలోకి రావాలని రక్షణ సువార్త ప్రకటించండి, మనం కూడా రక్షణలో ఉండాలి, ఎందుకంటే దేవునితో సహవాసం చేయండి. ఎందుకంటే భవిష్యత్తు జ్ఞానం అనేది ఎప్పుడు వస్తుందంటే హృదయంలో దేవుని స్వీకరించినప్పుడు మరి తప్పకుండా దేవుడు ఆ యొక్క జ్ఞానాన్ని మనకిస్తాడు. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనల్ని కాపాడుకోవడమే కాదు, దేశాన్ని కాపాడుకోవాలి, మరి ప్రజలను కాపాడుకోవాలంటే దేవుని యొక్క మరి దేవుడు మనలోకి వచ్చినప్పుడు, ఆ గుడారంలోకి మరి దేవుడు ఆ మందసాన్ని తీసుకొచ్చినప్పుడు దావీదు ఏ విధంగా మారిపోయాడు, మనం కూడా మన హృదయంలోకి దేవుడు వచ్చినప్పుడు మనం కూడా ఎలా మారిపోవాలి. అనేక మరి అంటే మరి ప్రార్థన చేయాలి, దేవుణ్ణి వెతకాలి, మరి నీరసంగా ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకాలి. అందుకనే అంటాడు యెషయా గ్రంథము ముప్పై తొమ్మిదవ వచనం ఆఖరి వచనాల్లో కూడా అంటాడు, యెహోవాను వెతుకువారు నూతన బలం పొందుతారు, అలయక సలయక పరిగెత్తుతారు. అంటే ఈ మాటలు మరి మనం చూసినప్పుడు నలభైలో ఉండే యెషయా నలభై ఉమ్ మీకు ఇరవై ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, మీకు తెలియదా, నీవు వినలేదా, భూదిగంతలను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, ఆయన ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, సొమ్మసిల్ల వారికి బలమిచ్చేవాడు ఆయన, శక్తిహీనులను బలాభివృద్ధి కలుగుజేయువాడే ఆయన, బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెక్కుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడుపుదురు.
జ్ఞానము శోధించుట అసాధ్యం. సొమ్మసిల్లిన తప్పక తొట్టిల్లును. నూతన నూతన బలం
కాబట్టి ఆయన నూతన బలం ఎప్పుడు వస్తుందంటే యెహోవాను ఆశ్రయించినప్పుడే, యెహోవా యెహోవాను వెతికినప్పుడు, దేవుని వెతికినప్పుడు మరి ఈ విధంగా మనం ఉంటాం. ఎప్పుడు కూడా నిత్యము దేవుడికి కృతజ్ఞతలు తెలియస్తాము అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ అయితే మళ్ళా మరి చెప్తున్నాడు, ప్రతిరోజు మనం ఏం చేయాలి అంటే ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, యెహోవా నామము తగిన మహిమను ఆయన చెల్లించుడి, నైవేద్యములు చేత పుచ్చుకొని ఆయన సన్నిధిలో చేరుడి, పరిశుద్ధ అలంకారము ఆభరణాలు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. కాబట్టి దేవుని స్తుతించాలంటే ఎలా ఉండాలి అంటే మనల్ని మనం ఎప్పుడు కూడా శుద్ధి చేసుకుని పరిశుద్ధ అలంకారం పరిశుద్ధ అలంకారము గల ఆభరణాలు. కాబట్టి అవన్నీ ఏంటి అంటే అవన్నీ మంచితనము, ప్రేమ, విశ్వాసము, నమ్మకం ఇవన్నీ కూడా మనం వేసుకునే అలంక ఆభరణాలు ఏంటంటే ప్రభుకి కనిపించే ఆభరణాలు ఏంటంటే అవే. దేవుని యందు విశ్వాసము ఎక్కడ ఉంటుంది? కొలొస్సీయులు రాసిన పత్రికలో ఉంటుంది, గలతీలు రాసిన పత్రికలో ఉండే ఇవన్నీ కూడా మంచి ఫలాలు. ఆ ఫలాలు అవన్నీ కూడా మనల్ని ఆభరణాలుగా మనం ధరించుకుని మనం ఆయన ముందు సాగిల పడాలి. ఎందుకంటే మన హృదయం ఎక్కడో పెట్టుకుని దేవుని ముందు సాగిల పడటం వల్ల మరి ఉపయోగం లేదు కానీ అంటున్నాడు. నైవేద్యములు చేతపుచ్చుకుని ఆయన సన్నిధిలో చేరి పరిశుద్ధ అలంకారము ఆభరణాలు ధరించుకొని ఆయన ఎదురు సాగిలాడు. కాబట్టి మన ప్రవర్తన అంతా మరి మార్చుకుని ప్రభువుకు అనుకూలమైన వారంగా మరి ప్రభు హృదయాన్ని మనం ధరించుకున్నప్పుడు అలాంటి ఆ హృదయం అంటే అలంకారం అనేది మనం ఆభరణాలు అనేది మనం ధరించుకోగలుగుతాం. ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయించగలుగుతామో, ఎప్పుడైతే దేవుని సన్నిధి నిత్యము వెతుకుతామో అప్పుడు మనం తెలియకుండా ఆ ఆభరణాలు అనేది ఒకటి ఒక్కొక్కటిగా మనం ధరించుకుని ప్రభు సన్నిధికి రాగలుగుతాం. కాబట్టి ఎలా సాగిలపడాలో కూడా చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆ ఆభరణాలు ధరించుకుని ప్రభు దగ్గర సాగిలపడండి, ఆయన సన్నిధి వణుకుని ఎప్పుడైతే మనం అలా ఉంటామో ఇక్కడ చెప్తున్నాడు. అప్పుడు భూలోకము కదిలింప కదలకుండును, అప్పుడు అది స్థిరపరచబడును. యెహోవా ఏలుచున్నాడు, జనము చాటించుడి, ఆకాశం ఆనందించును గాక, భూమి సంతోషించును గాక, సముద్రము దాని సంపూర్ణత ఘోషించును గాక, పొలములు వాటి యందు స్వరములు సంతోషించును గాక. యెహోవా ఏం చేయుచున్నాడు? భూజనులకు తీర్పు చేయడానికి యెహోవా ఏం చేయడు. కాబట్టి భూజనులకు తీర్పు చేయడానికి ఆయన వస్తాడు. కాబట్టి మనం ఎలా ఉండాలని దావీదు మనకి చక్కగా మరి వివరిస్తున్నాడండి. కాబట్టి ఆ యొక్క ఆ యొక్క ఆభరణాలు మనం ధరించుకున్నప్పుడు దేవుడు ఈ లోకానికి వస్తున్నాడు. ఎప్పుడైతే వచ్చినప్పుడు మనకి ఆ తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో మనం మరి ప్రభు యొక్క తీర్పులో ఉన్నప్పుడు మరి ఉండాలి. ఎందుకంటే మనం మరి ప్రభుతో పాటు ఉన్నప్పుడు ఆకాశం ఆనందించిన, భూమి సంతోషిస్తుంది. మరి ఈ విధంగా మరి దేవుడు వనవృక్షంలో ఆయన సన్నిధి ఉత్సాహించిన యెహోవా దయుడు, ఆయన కృప నిరంతరం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన కృపలో మనం ఉండాలని మరి ప్రతిదినము ఉదయ సాయంకాలం కూడా మరి దహన బలులు అర్పిస్తూ అంటే ఆ ప్రాసెస్ అనేది మరి దావీదు మరి ఆ యాజకులను పెట్టాడు. మరి కింద చూసినప్పుడు వాళ్ళందరూ నియమించాడు. ఆ నిబంధన అప్పుడు మందసము నిత్యం ముందర కావాల్సిన అనుదిన సేవ జరుగుటకై దావీదు అతడ యెహోవా నిబంధన మందసం మీద ఆసాపును అతని సహోదరులు నియమించెను. ఓబేదెదోమును వారి సహోదరైన అరవై ఎనిమిది మందిని మరి యెదుతూను కుమారుడైన ఓబేదెదోము హోసాను ద్వారపాలకులుగా నియమించెను. ఇక్కడ అన్నీ కూడా ఒక సిస్టమ్ ప్రకారం చేసి ఉదయము సాయంకాలం కూడా మరి అక్కడ దేవుని మందసం ఆ బలుని అర్పించడానికి దేవుడు యాజకులను పెట్టి అక్కడ నిత్యము కూడా ఉదయ సాయంకాల నైవేద్యములు మరి ఆ బలులను అర్పించడం అనేది మనం చూస్తాం. కాబట్టి మన జీవితంలో కూడా మరి ఉదయం సాయంకాలం కూడా మరి ప్రభువును స్తుతించాలి. మరి ఉదయం మరి మరి సాయంకాలం మరి రెండు రకాలుగా కూడా మరి ఉదయం నాలుగు గంటల దేవుడు మనతో మాట్లాడతారని మనం తెలుసు. సాయంత్రం మరి మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలని మనం చెప్తున్నాం. అంటే ఒక్కొక్క ప్రాసెస్ దేవుడు ఎందుకు పెట్టాడంటే మనల్ని కాపాడుకుంటాం కాదు, మన పిల్లల్ని కాక మన దేశాన్ని, మన మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన సేవకులు కూడా కాపాడుకోవాలంటే దేవుని హృదయం మనలో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే దేవుడు మరి ఏం ప్రార్థన చేయాలో, ఎవరి కోసం ప్రార్థన చేయాలో ఇవన్నీ కూడా దేవుడు మనకు తెలియజేస్తాడు. ఎందుకంటే భవిష్యత్తు జ్ఞాని కాబట్టి మనం మన గురించి కాక మన మన చుట్టుపక్కల వాళ్ళ గురించి, మన బంధువులు అన్ని కూడా మరి దేవుడు తెలియజేస్తాడు. మరి ఆ విధంగా అంటే అది మనం కూడా అవతల వాళ్ళకి మరి చెప్పినప్పుడు అంటే మన దేశం గురించి మనం మనం తప్పకుండా మనం ప్రార్థన చేయాలి అంటే దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడే ఏదైనా సరే మన అవతల వాళ్ళ బాధ మనం బాధగా తీసుకోవాలన్నా కానీ దేవుని హృదయం మనలో ఉన్న ఆ ప్రేమ మనలో ఉంటేనే మనం తీసుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా మరి ఎప్పుడు కూడా దేవుని ఉదయం సాయంత్రం మరి స్తుతించినప్పుడు, దేవుని వెతకినప్పుడు తప్పకుండా మనం కూడా దేవుడు ఆ విధంగా మనల్ని మారుస్తాడు. ఎందుకంటే దావీదు ఏ విధంగా అయితే మరి అప్పటి వరకు ఉన్న దావీదు ఇప్పుడు ఒకసారి మరి ఉదయం చేసిన చేసిన దాని గురించి చెప్పాడు, తర్వాత జరగబోయే దాని గురించి కూడా చెప్తున్నాడు. మనం ఎలా ఉండాలి, మనం కూడా ఎలా ఉండాలని కూడా దావీదు చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాలు కూడా మరి ఏ విధంగా మార్చుకోవాలో, మరి ఏ విధంగా దేవుని స్తుతించాలో, మనం ఏ విధంగా ఈ లోకంలో ఉండాలో, ప్రతి దినము మరి దేవుని ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలని ప్రభు దావీదు ముందుగానే మనకి హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే రక్షణ అనేది ప్రభు దగ్గర నుంచి మనకు వస్తుంది కాబట్టి ఆ రక్షణ సువార్తను మనం ప్రకటించే వారంగా మనం ప్రతిదినం, ఎందుకంటే అనేకమైన మాటలు అనేక మందితో మనం మాట్లాడుతూ ఉంటాం, కానీ అందులో మరి దేవుని గురించిన మాటలు మనం ఎన్ని మాట్లాడతాం అంటే అది ఎవరైనా కానీ, ఎందుకంటే మా దేవుడు గొప్పోడు అని మనం చెప్పగలిగే చెప్పగలం. ఎందుకంటే వాళ్ళ మాటలు బట్టి మనం వీళ్ళు ఏం మాట్లాడితే వీళ్ళు వింటారు అనేది మనం ఒకసారి, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ దేవుని ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచన మనకు ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఎలా ఉన్నారు, మన దేవుని మనం ఏం చెప్తే వీళ్ళు వింటారు అనే ఆలోచన కూడా మనం ఎప్పుడు కూడా ఆలోచన చేసినప్పుడు అవతల మాట్లాడినప్పుడు మనం కూడా మన ఒక మాట వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక మాట అంటే వాళ్ళు ఎప్పుడైనా ఏదో ఒక మాట మరి దేవుని చెప్పడానికి అవకాశం అనేది వస్తుంది. అవతల వాళ్ళు వంద మాటలు మాట్లాడినప్పుడు లేకపోతే నాలుగు మాటలు మాట్లాడినా కానీ ఒక మాట దేవుని గురించి చెప్పడానికి మరి ఒక చిన్న అవకాశం అనేది వస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని మనం పట్టుకున్నప్పుడు తప్పకుండా సువార్త అనేది మా దేవుడు ఇంత ఎట్లాంటి వాడు, మా దేవుడు ఇంత గొప్ప కార్యాలు మా జీవితాల్లో చేశాడు అని మన గురించే, దేవుని గురించి కాకుండా ముందు నా జీవితంలో దేవుడు ఏం చేశాడు, నేను ఎలా ఎలా ఉన్నావని ఎలా అయిపోయాను, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, నా దేవుడు ఎలా కాపాడాడు అనేది చిన్న సువార్త, చిన్న టెస్ట్ మనీ. ఎందుకంటే మనమే దేవునికి సాక్షులు ఎవరంటే మనమే. ఎందుకంటే మన సాక్ష్యాలే ఇతరులకి ఉపయోగపడుతుంది. కాబట్టి మన సాక్ష్యాలే మన ఇతరులకి ఆశీర్వాదకరంగా అంటే దేవునికి మహిమను ఆయన బలాన్ని మనం ఎప్పుడైతే చెప్పగలుగుతామో అవతల వాళ్ళు కూడా వీళ్ళు ఇట్లా మారారు అనేది ఒక ఆలోచన. ఇవాళ కాకపోతే రేపు రేపు అయినా కానీ ఇలాంటి పరిస్థితుల నుంచి దేవుడు పలానా వాళ్ళు కాపాడాడంట, కాబట్టి మనం కూడా ఒకసారి ఆ దేవుణ్ణి ఆశ్రయిద్దాం, ఆ దేవుణ్ణి ఒకసారి అడుగుదాము అని ఇలాంటి ఆలోచన అంటే మన ద్వారా ఇతరులు మనకు కలగాలి అని మనకి దావీదు మనకు తెలియజేస్తాడు. కాబట్టి అవతల వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి మనం ఏంటంటే వాళ్ళకి ఏకీభవించడం కాదు, కానీ మనం అసలు ఏ దేవుని గురించి మనం ఎలా చెప్పాలి అనే ఆలోచన మనకు ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు వాళ్ళు మన చేతికి అప్పచెప్తాడు. మనం కూడా ఒక మాటకు నాలుగు మాటలు ఎప్పుడో ఎక్కడో చోట చిన్న అవకాశం అనేది దేవుడు కల్పించినప్పుడు తప్పకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన దేవుని గురించి చెప్పడానికి, అంటే అన్ని జనుల్లో మన దేవుని గురించి చెప్పాలి. ఇక్కడ ఏమన్నాడు, జనులు దేవతలు ఒట్టి విగ్రహాలే, సమస్త దేవతల కంటే దేవుడు పూజ్యుడు. కాబట్టి ఈ మాట మనం వాళ్ళు నొప్పించకుండా చెప్పడానికి దేవుడు మనకి సహాయం చేస్తాడు. కానీ ఇలాంటి మాటలు మనం చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండండి. వాళ్ళు నొప్పించి చెప్పకూడదు, కానీ చాలా జాగ్రత్తగా మా- మా దేవుడు ఇట్లా చేస్తాడమ్మా, మా దేవుడు మా- మా- మేము ఇలా ఉన్నప్పుడు మా దేవుడు ఇలా మమ్మల్ని మార్చాడమ్మా అని మనం చెప్పగలిగే ఆలోచన, అంటే ఆ చెప్పగలిగే ఇది మనకు ఉన్నప్పుడు తప్పకుండా అవతల వాళ్ళ నుంచి కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ విధంగా మనల్ని మనం మార్చుకుని మరి దావీదు ఏ విధంగా అయితే మరి మారాడు, మీరందరూ కూడా ఈ విధంగా ఉండండి, ఈ విధంగా ప్రకటన చేయండి, మీరు మా- మార్చుకోండి అని చెప్పాడు. ఆ రక్షణ అనేది మీరు పొందండి, తర్వాత ఇతరులకు కూడా రక్షణ సువార్త చెప్పనని దావీదు మనకు తెలియజేశాడు. ఆ విధంగా మన జీవితాలు కూడా మరి మార్చుకుని మనం కూడా నిత్యము మరి ఆయన సన్నిధి వెతుకుతూ మరి నీరసంగా ఉన్నాము, నేను బలహీనంగా ఉన్నాము అనేది కాదు, కానీ ఆయన సన్నిధి వెతికినప్పుడు నిత్యంగా ఆయన ఆయన బలాన్ని మనం పొందుకోగలుగుతాము. కాబట్టి ఆ బలాన్ని పొందుకుని దేవుళ్ళు ఇంకా స్థిరపడాలని, దేవుళ్ళు ఇంకా వర్ధిల్లాలని ప్రభు పేట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన యొక్క.